ఆయన శ్రీధర్ గారు నైన్త్ వరకు నేనంతా అమెరికా పోయినారు. ఆయన ప్లేస్ లో శ్రీమత్ అని ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీకి ఇన్ఛార్జ్ ఇచ్చినారు. ఆ ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ ఇవాళ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు. మీరు ఆన్నే కలవండి కూడా నేను చెప్తే కదా అమ్మకి.
అమ్మ కొంచెం లేవు.
అయితే సార్, యాక్చువల్ గా మాకు రిలీవింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదు ఇప్పటి వరకు. మేము ఎక్కడైతే ఉన్నామో అదే స్థానంలో ఉన్నాము. ఈ రోజు జస్ట్ ఏం చేశారంటే, డిస్లోకేట్ ఎవరైతే అయ్యారో వాళ్ళు జస్ట్ హెడ్ ఆఫీస్కి వచ్చి కౌన్సిలింగ్ అటెండ్ అవ్వమని ఇచ్చారు. కానీ అక్కడ కౌన్సిలింగ్ జరగలేదు. జస్ట్
ఆయన శ్రీధర్ గారు నైన్త్ వరకు నేనంతా అమెరికా పోయినారు. ఆయన ప్లేస్ లో శ్రీమత్ అని ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీకి ఇన్ఛార్జ్ ఇచ్చినారు. ఆ ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ ఇవాళ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు. మీరు ఆన్నే కలవండి కూడా నేను చెప్తే కదా అమ్మకి.
అమ్మ కొంచెం లేవు.
అయితే సార్, యాక్చువల్ గా మాకు రిలీవింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదు ఇప్పటి వరకు. మేము ఎక్కడైతే ఉన్నామో అదే స్థానంలో ఉన్నాము. ఈ రోజు జస్ట్ ఏం చేశారంటే, డిస్లోకేట్ ఎవరైతే అయ్యారో వాళ్ళు జస్ట్ హెడ్ ఆఫీస్కి వచ్చి కౌన్సిలింగ్ అటెండ్ అవ్వమని ఇచ్చారు. కానీ అక్కడ కౌన్సిలింగ్ జరగలేదు. జస్ట్.